Shri Saraswati శిశు మందిర్ పాఠశాలలో జూలై 26, 27న విభాగ స్థాయి ఆటల పోటీలు జరుగుతున్నాయి.
This is Priyadarshini, studying 9th class. My and my friends participating in Kho-Kho at Vibhag Sthai. We surely win in games in that is our confidence.
Saraswati శిశు మందిరాలు ప్రారంభం చేసి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు దాదాపుగా. మరి ఈ దేశవ్యాప్తంగా దేశంలోనే మొట్టమొదటి ప్రైవేటు యాజమాన్యం అంటే ప్రైవేట్ యాజమాన్యంలో నడుస్తున్నటువంటి పాఠశాలలు సరస్వతి శిశు మందిరాలు. ఇవన్నీ పోషకుల ఆధారంగా ఈ పాఠశాలలను నిర్వహణ చేస్తూ ఉన్నాము. కాబట్టి ప్రభుత్వ గ్రాంట్లు కానీ ఇలాంటివి ఎలాంటివి ప్రభుత్వ సంబంధంగా మనకేమి రావు. పోషకుల ఆధారంగానే ఈ పాఠశాల నిర్వహణ చేస్తున్నాము. ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే విద్యార్థిలో సర్వాంగీణ వికాసం చెందే విధంగా విద్యార్థిని తీర్చిదిద్దడం, అట్లాగే దేశం పట్ల, దైవం పట్ల, అట్లాగే ధర్మం పట్ల ఒక మంచి అవగాహన కల్పించి విద్యార్థులను తీర్చిదిద్దేటువంటి ప్రయత్నంలో భాగంగా జాతీయ భావం పెంపొందించే విధంగా విద్యార్థులను ఇక్కడ నిర్మాణం చేయడం జరుగుతుంది. ఒక ప్రత్యేకమైనటువంటి శిక్షణతో ఇక్కడ కార్యక్రమాలను నిర్వహిస్తూ దేశంలోనే 2400 పాఠశాలలు ఈ సంస్థ నడుపుతూ ఉంది. అత్యున్నత అధికంగా ఉండేటువంటి పాఠశాలలు సరస్వతి శిశు మందిరాలు.
Hi friends, in this month 26th and 27th in our school, we are conducting Vibhag Sthai games. We are all participated in Kabaddi. We are surely win.
రాను రాను సమస్యలు మానవునికి జటిలమవుతాయి. ఎటువంటి సమస్య వచ్చినా ఎదుర్కొనే ధైర్యాన్ని మన స్కూల్ నేర్పిస్తుంది. ఎందుకు నేర్పిస్తుందంటే ఒక అంకిత భావంతో పనిచేస్తున్నారు ఇక్కడ. ఆ ధైర్యం అనేది ఎప్పుడైతే మనిషిలో విరాజిల్లుతుందో ఎటువంటి రానున్న సమయంలో ఎటువంటి సమస్యను ఎదుర్కొని కూడా సరస్వతి శిశు మందిర్ స్కూలు విద్యార్థులు బాగా గణనీయంగా ఉంటారు. అదేవిధంగా తల్లిదండ్రుల పట్ల మేము ఏం చెప్తామంటే ప్రతిరోజు స్కూల్కి వచ్చేటప్పుడు తల్లిదండ్రికి నమస్కారం చేసుకుని రండి. ప్రత్యక్ష దైవాలు తల్లిదండ్రే కాబట్టి వాళ్ళకు నమస్కారం చేసుకున్నాము కూడా చెప్తాము. అటువంటి ఒక విలువలు నేర్పే స్కూల్గా మనది విరాజిల్లుతుంది. పెద్దలు చెప్పినట్లు మనకు ఫండ్స్ ఎక్కడ రావు. మన ఊరు, మన బడి, మన development.
On 26th and 27th of July, we are conducting games like
Kho-Kho, Kabaddi, javelin throw, disc throw, etc.
Totally 400 people are attending to this occasion.
సౌఖ్యాలకు నిలయమౌ స్వర్గసీమ మనకేలా, వాత్సల్యము పంచిచ్చు మాతృభూమి ఉండగా, మాతృభూమి ఉండగా.
Sri Saraswati Shishu Mandir English Medium High School, Bethamcherla.